Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallari లో సుప్రసిద్ధ హాస్య కథ రచయిత్రి శ్రీమతి జి.యస్. లక్ష్మి గారు రచించిన కథ వదిన ప్రత్యామ్నాయాలు వింటారు. పొద్దునే 8 గంటలకి చిలుకూరు వెడదాం వస్తావా అంటూ వదిన ఫోను. అంత అర్జెంట్ ఏమిటి వదిన, నెమ్మదిగా వెళ్ళొచ్చుగా అన్నాను. ముందు ప్లాన్ చేసుకోకుండా అలా అప్పటికప్పుడు బయలుదేరి వెళ్ళలేను నేను. ఓహో, చాలా అర్జెంటు, ఇవాళే వెళ్ళాలి, ఓ గంటలో క్యాబ్ తీసుకొస్తాను, రెడీగా ఉండు అంది వదిన. ఏమైనా పనులు కావాలనుకున్నప్పుడు చిలుకూరు వెళ్ళి 11 ప్రదక్షిణలు చేసి మొక్కుకోవడం, ఆ పని సానుకూలం అవగానే మళ్ళీ వెళ్ళి 108 ప్రదక్షిణలు చేయడం నాకు వదినికి అలవాటేను. ఎంత ట్రాఫిక్ తక్కువ ఉన్నా హైదరాబాద్ నుంచి చిలుకూరు వెళ్ళడానికి గంటన్నర 2 గంటలు తీసుకుంటుంది. ఇప్పుడప్పుడే 8 దాటింది. మేం బయలుదేరేటప్పటికి ట్రాఫిక్ ఎక్కువే ఉంటుంది, వెళ్ళడానికి టైము ఎక్కువే పడుతుంది. అందుకే మళ్ళీ వదినికి ఫోన్ చేసి రానని చెప్దామనుకున్న దాన్ని ఆగిపోయాను. ఎందుకంటే గుడికి రమ్మంటే రాననబుద్ధి కాదు కదా, అందుకు. చెప్పినట్టుగానే వదిన ఓ గంటలో క్యాబ్ తీసుకొచ్చేసింది. ఇద్దరం బయలుదేరాం. ఆతృత ఆపుకోలేక అడిగేశాను నేను, ఇంత అర్జెంటేం వచ్చింది వదినా అని. మా మేనల్లుడు రవి అమెరికాలో ఇల్లు కొందామనుకుంటున్నాడు స్వర్ణ, దానికి ఏవో కొంచెం అడ్డంకులు వచ్చాయిట. చిలుకూరు వెళ్ళి 11 ప్రదక్షిణలు చేసి మొక్కుకుంటే అంతా క్లియర్ అయిపోతుందని రాజమండ్రి నుంచి మా వదిన ఫోన్ చేసి చెప్పింది. ఈ వీకెండ్లోగా డబ్బు కట్టేయాలట, అందుకే ఇంత అర్జెంటుగా వెళ్ళడం అంది వదిన. నాకు కాసేపటిదాకా వదిన అన్న మాటలు అర్థం కాలేదు. ఎక్కడో అమెరికాలో వదిన మేనల్లుడు కొనే ఇంటికి అడ్డంకులు రావడం ఏమిటి, అవి తొలగిపోవడం కోసం రాజమండ్రి నుంచి వాళ్ల వదిన ఫోన్ చేసి వదిన్ని చిలుకూరు వెళ్ళి ప్రదక్షిణలు చేయమనడం ఏమిటి, దానికోసం వదినికి సాయంగా నేను బయలుదేరడం ఏమిటి, ఏమిటో బోడిగుండుకి మోకాలికి ముడెట్టినట్టు అనిపించింది. నువ్వు ప్రదక్షిణలు చేస్తే రవి పని ఎలా అవుతుంది వదినా అన్నాను సందేహం ఆపుకోలేక. ఎందుకు అవదు స్వర్ణ, వాడి తరఫున నేను మొక్కుకుని 11 ప్రదక్షిణలు చేస్తే పనయ్యాక వాడు ఇండియా వచ్చినప్పుడు 108 ప్రదక్షిణలు చేసి మొక్కు తీర్చుకుంటాడన్నమాట. లేకపోతే మొక్కుకుందుకోసారి, పనయ్యాక మళ్ళా మొక్కు తీర్చుకుందుకు మరోసారి అంతంత దూరాల నుంచి రావడం అంటే మాటలేమిటి అంది వదిన. వదిన మాటలు నాకు భలే తమాషాగా అనిపించాయి.
అంటే అన్నయ్య ఉపవాసం ఉంటాడని నువ్వు మొక్కుకున్నట్టా అన్నాను నేను నవ్వుతూనే. వదిన మంచిది, నేను ఎంత వేళాకోళం చేసినా నవ్వేస్తుంది తప్పితే కోపం తెచ్చుకోదు. అలాగే నవ్వేస్తూ, ఏం చేస్తాం స్వర్ణ, ప్రతిదానికి ప్రత్యామ్నాయాలు ఉన్నట్టే దేవుడి దగ్గర కూడా ఉంటాయి. పాపం దేవుడు మంచివాడు కదూ, అర్థం చేసుకుంటాడు. మనకి దేవుడి మీద భక్తి ఉంటే చాలమ్మా, ఇలా ఎన్ని రకాలుగా మొక్కులు తీర్చుకున్నా ఏమీ అనుకోడు. అసలు నీకు ఇంకో విషయం చెప్పనా? చెప్పు అన్నట్టు చూశాను నేను. మా మేనత్తగారు అమ్మాయి రంజని తణుకులో ఉంటుంది. తను బోల్డు నోములు వ్రతాలు చేస్తుంది. వాళ్ళ కోడల చేత కూడా అవన్నీ చేయించాలని ఆవిడ కోరిక. కానీ కొడుకు కోడలు అమెరికాలో ఉంటారు. కానీ కొడుకు కోడలు అమెరికాలో ఉంటారాయే. ఎప్పుడైనా వచ్చినా అత్తారింట్లో ఓ వారం కన్నా ఉండడానికి ఆ అమ్మాయి కుదరదు పాపం. అందుకని మా రంజని ఏం చేస్తుందో తెలుసా? కుతూహలంగా ముందుకు వంగాను నేను. నోము రోజు ఇక్కడ తణుకులో రంజని మొత్తం నోమంతా శాస్త్ర ప్రకారం చేయించేసి ఇక్కడి ముత్తైదువులకే వాయినం ఇచ్చేస్తుంది. ఎటొచ్చి మొదట్లో సంకల్పం చెప్పుకునేటప్పుడు మటుకు స్కైపులో కోడల్ని పిలిచి తన చేత సంకల్పం చెప్పించి ఆఖర్ణమామ అనిపిస్తుంది. అదేమిటని ఎవరైనా వదినని అడిగితే భగవంతుడు సర్వాంతర్యామి, అక్కడా ఉంటాడు ఇక్కడా ఉంటాడు అంటుందిట. నిజమే కదా అంది మా వదిన. హోర్నాయనో, మా వదినని మించినదన్నమాట ఆవిడ వదిన గారు అనుకున్నాను నేను. నేనింకా వదిన చెప్పిన మాటల్లోంచి తేరుకోనే లేదు. వదిన హడావిడిగా ఫోన్ తీసుకుని మా పెదనాన్న కొడుకుతో మాట్లాడాలి, మర్చిపోయాను అంటూ మాట్లాడడం మొదలెట్టింది. ఒరే శ్రీను, నేన్రా. ఏమిటి మొన్న మీ అమ్మాయిది కుదురుతుందనుకున్న సంబంధం ఏదో తప్పిపోయిందన్నావు? ఇప్పుడు నేను చిలుకూరు పెడుతున్నానురా, నీ తరఫున మొక్కుకోనా? ఏమిటి ఏం చేయాలంటావా? అనుకున్న పని అయితే నువ్వు ఇక్కడికొచ్చి 108 ప్రదక్షిణలు చెయ్యాలి, చేస్తావా? సరే అయితే అలాగేలే అంటూ నా వైపు చూసి, పాపం 2 ఏళ్ల నుంచి పిల్ల పెళ్లి కోసం తిరుగుతున్నాడు, ఎలాగో వెడుతున్నాం కదా, వాడి తరఫున కూడా మొక్కేసుకుంటే ఓ పని అయిపోతుందని అంది. ఇంకా ఎవరైనా ఉన్నారేమో గుర్తు తెచ్చుకో వదినా అన్నా నేను ఆవిడ విశాల హృదయానికి కరిగి నీరైపోతూ. వదిన ఓ 2 నిమిషాలు తీవ్రంగా ఆలోచించి, అవును సుమా, మా చిన్నతాతగారి మనవరాలు PhD చేస్తోంది, ఏ ఏటికా ఏడు అయిపోతుందిలే అనుకుంటోంది, కానీ అవటమే లేదు, దానికి ఫోన్ చేసి కనుక్కుంటానుండు అంటూ ఆ అమ్మాయికి ఫోన్ చేసింది. మరి ఆ అమ్మాయి ఏం చెప్పిందో ఏమో, పాపం వదిన మొహం పాలిపోయింది. ఏమైంది వదినా అడిగాను ఆత్రంగా. ఈ కాలం పిల్లలు ఏమంటారు, నీకెందుకు పెద్దమ్మా శ్రమ, ఇక్కడే కుర్చీలో ఆ బాలాజీ ఫోటో పెట్టేసుకుని నేనే ఆ కుర్చీ చుట్టూ ప్రదక్షిణలు చేసేస్తాను అంది. అది పక్కున రాబోయిన నవ్వుని వదిన ఫీల్ అవుతుందని పళ్ల మధ్య బిగించేశాను నేను.
Vasanthavallariలో సుప్రసిద్ధ హాస్య కథా రచయిత్రి శ్రీమతి జిఎస్ లక్ష్మి గారు రచించిన కథ వదిన ప్రత్యామ్నాయాలు విన్నారు. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.